Hi guys, welcome back to Telugu adventure vlogs. Present వచ్చేసి జొన్నగిరి, పుష్పగిరి, లైక్ ఇలా చాలా ఊర్లలో వజ్రాలు దొరుకుతున్నాయని చాలా వీడియోలు అయితే మీరు చూస్తున్నారు కదా. అటువంటి వజ్రాలు దొరుకుతున్న ఒక ప్లేసు మన కడప జిల్లాలో ఒకటి ఉందంట. వజ్రాలు దొరకడం కాదు, కుప్పలు కుప్పలుగా వేసి ఉన్నారంట. అది ఏంటనేది ఒకసారి మీకు మా అన్న ఎక్స్ప్లెయిన్ చేశాడు. అన్న రా అన్న.
Hi friends.
So మా అన్న రీసెంట్గా వచ్చేసి నాకు ఇది చూపించాడు. మెరిసిపోతుంది కదా వజ్రం. సో ఇటువంటివి ఒకటి కాదు రెండు కాదు, పెద్ద పెద్ద గులకరాళ్ళు బండరాళ్ళు ఉంటాయి కదా, దానికన్నీ ఒక ఏమంటారు గుట్టలు గుట్టలుగా పడి ఉన్నాయంట.
గుట్టలు గుట్టలుగా
సో ఇది వచ్చేసి దాదాపు అన్న వచ్చేసి ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ చూశాడంట ఇవన్నీ కూడాను. దాన్ని చూసిన తర్వాత అన్న ఫీలింగ్ ఏంటంటే అన్న చెప్తాడు చూడండి ఒకసారి.
జొన్నగిరికి పోతారు కదా, అక్కడ ఉంటాయో లేదో తెలియదు కానీ ఇక్కడ మా నీరుకొండ దగ్గర ఇక్కడ నుంచి టూ కిలోమీటర్స్ అవతల ఉండదు, గుట్టలు గుట్టలుగా ఉన్నాయి ఈ రాళ్ళు. ఈ ఛానల్కి ఏమైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి మా తమ్మునికి మేము చెప్పాము. అదేవిధంగా ఇక్కడ పనికొచ్చాయేమో ఇత ఇతనికి ఇంకా ప్రజలకి ఏమైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి చెప్పడం జరిగింది.
సో గైస్ ఇది వచ్చేసి ఇక్కడ నుంచి దగ్గర దగ్గర మనకి ఇంకా రెండు మూడు కిలోమీటర్ల లోపలికి వెళ్ళాలంట. ఇటువంటివి చాలా గుట్టలు గుట్టలుగా ఉన్నాయంట. ఒకసారి వెళ్ళి చూద్దాం పండి, పనికొస్తే మనం ఎత్తుకొద్దాం. మీకు కూడా పార్సల్ చేస్తాను. అడ్రస్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇన్ కేస్ వజ్రాలు అయితేనే, వజ్రాలు కాకుండా మీకు ఎందుకు నాకెందుకు, ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకోనికే. <laughs> సో వీడియోని అందరూ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, లైక్ చేసి చూడండి. సో ఇంకా స్టార్ట్ అవుదాం జర్నీ, let start. చలో గైస్, ఇదంతా చూడండి, ఇదంతా చూడండి, చాలా పెద్ద కుప్పగా పడేసి ఉన్నారు. ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయంట. ఇది చూడండి, లైక్ మెరుస్తున్నాయి, వజ్రాల మాదిరి కోసుకున్నట్టుగా ఉన్నాయి చూడండి. Different different type of stones అయితే ఇక్కడ ఉన్నాయి. చాలా మెరుస్తూ మెరుస్తూ అయితే ఉన్నాయి. ఇదైతే మరి చాలా ఎక్కువగా ఉన్నాయి చూడండి. సో ఇటువంటివి చాలా అయితే ఉన్నాయంట. మొత్తం కూడాను ఇదంతా కుప్ప వేసున్నారు. దారిలో వెళ్ళే దారిలోనే ఉన్నాయి గైస్ ఇవన్నీ కూడాను. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో, ఇంకా ఎంత ఉంటుందో తెలియదు మనకు. అన్న అయితే పిలుచుకొని వెళ్తా అన్నాడు. ఇంకా సరే వెళ్దామండి, వెళ్ళిన తర్వాత అక్కడ చూసేద్దాం.
దయాలు చూపించాడు.
ఏదన్నా ఇదంతా?
ఇక్కడ ఎప్పుడన్నా ప్రతి శివరాత్రికి ఎవరైనా దయాలు గీయాలు పడిన వాళ్ళకు ఇక్కడికి వచ్చి ఇక్కడికి మంత్రగాళ్ళు వచ్చి ఇక్కడ విడిపిస్తారు దయాలను.
ఓకే ఓకే ఓకే.
ఇక్కడ ప్రత్యేకత అదే.
సో గైస్ ఇదంతా కూడాను పొల్తల రూట్లో ఉండే నీరుకొన కింద, పొల్తల కింద నీరుకొన అని ఉంటుంది. సో దాని లోపలికి అయితే వెళ్ళాలి. దాని లోపల నుంచి ఈ దారిలో మొత్తం కూడాను పొల్తల్లో మీకు నైంటీ నైన్ పర్సెంట్ ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది. మన రాయల్ విహారీ ఛానల్లో కూడా మనం పెట్టాము ఇంతకుముందు. పొల్తల్లో దయ్యాలకు సంబంధించి వీడియోలు, దయ్యాలు వస్తుంటాయి, ఇలా విడిపిస్తుంటారని. అదంతా కూడా ఇక్కడ ఉంది.
ఫస్ట్ టైం ఎప్పుడు చూసావా నన్ను ఈ గు ఈ అదే గుహని?
ఈ గృహ అంటే మేము ఇక్కడ వంట చేసుకున్నానికి ఫ్రెండ్స్తో వచ్చాము. అంతా అంతా వచ్చింటే ఇక్కడ లోపలికి వచ్చినప్పుడు ఇక్కడ కేకలు అరుపులు వినపడినాయి. వినపడినప్పుడు ఏందోళ మేము ఆందోళనగా పరిగెడుతూ వచ్చాం. ఇక్కడికి వచ్చింటే ఒక మంత్రగాడు ఒక అతని అత మాకు దయ్యం పట్టింటే విడిపించేదానికని చూసాం మేము. చూసింటే ఇక్కడ టోన్స్ మాది కనపడినాయి,
ఇప్పుడు ఆ స్టోన్స్ మెరుస్తూ కనపడినాయి.
మెరుస్తూ కనపడినాయి. ఏందో ఉజ్జాల్లాగా ఉన్నాయని మాకు నేను మా ఫ్రెండ్ చూసుకుంటూ వెళ్ళాం. చూసుకుంటూ వెళ్తే ఇక ఇక్కడే ఇక్కడ ఈ రూట్లోనే పెద్ద గుంత బావి దోగారు.
అచ్చా అచ్చా అచ్చా.
అది ఎట్లుందంటే పెద్ద టోన్స్ ఎట్లున్నాయంటే అవి రియల్గా వజ్రాలు అనుకుంటాం మనం చూస్తే.
ఓకే ఓకే
అది మీకు యూజ్ అవుతుందని చెప్పి మిమ్మల్ని ఇప్పుడు పిలుచుకురావడం.
ఓకే అన్న, సరే కంపల్సరీ చూద్దాం. సో పెద్ద బావి ఉందండ, ఆ బావిలో మనకు కూడా ఒక వజ్రం దొరికితే అన్న నేను వేసుకొని పరుగో పరుగే. ఇంకా ఎలా ఉంది?
సూపర్గా ఉన్నది.
మెరుస్తుంది. తీసుకుని పోదామా ఒక నాలుగు?
ఎక్కువ
సో గైస్ చూడండి. ఇంకా ఇక్కడ కూడా చూడు గైస్, మొత్తం ఒకసారి చూడండి ఎంతగా మెరిసిపోతున్నాయో, జిగ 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 అంటున్నాయి రాళ్ళన్నీ కూడాను. కుప్పలు చూడండి ఎంత ఎంత కుప్పలు ఉన్నాయి ఇక్కడ. పకడి జాగ్రత్త,
ఈ రాయి తీయాలప్పా, మళ్ళీ ఉంది రాయి. దీని లోపల ఒక రాయి ఉంది, అది చూపిస్తే నిజంగా అనుకుంటాం. ఉందా
ఇదే కదా
ఈ నల్ల టోన్స్
గ్యాస్. ఒకసారి చూడండి, స్టోన్స్ వచ్చేసి నల్లంగా ఉన్నాయి మొత్తం కూడాను. నాకు తెలిసినంత వరకు ఇది నేనైతే క్రిస్టల్ అనుకుంటున్నాను, బట్ ఏంటనేది హండ్రెడ్ పర్సెంట్ క్లారిఫికేషన్ మనకు కూడా తెలియదు. సో ఈ స్టోన్ చూడండి ఒక్కసారి. సరే
రాదులే.
రాయితో కొట్టు, చిన్న రాయి.
గాయస్ ఇది చూడండి, సేమ్ ఒక డైమండ్లా మెరుస్తూ ఉన్నది.
ఈ మొత్తం ఈ పెద్ద పెద్ద బండరాళ్ళలాగా ఉన్నాయి కదా ఇవన్నీ కూడాను గులకరాళ్ళు. ఈ గులకరాళ్ళన్నీ కూడాను ఒక Diamond స్టోన్స్ మాదిరి ఉన్నాయి. ప్రతి స్టోన్కి చూడండి మీరు, చూడండి ఇలా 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 ప్రతి ఒక్క రా ఈ రాయి ఇంతింత పెద్ద రాయి మొత్తం కూడాను వజ్రాలతో కూడినట్టు మొత్తం కూడాను ఇక్కడ ఉన్నది. చూడండి, ఈ రాయి కానీ ఆ రాయి కానీ ప్రతి ఒక్క రాయి కూడాను ఇలానే ఉన్నది.
ఏదో
ఇక్కడ చూడండి గైస్.
చూడరా
అన్న అదే. సో చూడండి గైస్,
మెరుస్తుంది.
ఇది చూడండి.
అవునులే
ఎరా జాగ్రత్త జాగ్రత్త. ఖలీల్ అమ్ముకుంటావా తీసుకుని పోయి?
సెటిల్ కావచ్చు, సెటిల్ కావచ్చు.
షెడ్యూల్ కావచ్చు అంటావా?
చెప్తావా? ఫుల్ ఎంజాయ్ అబ్బా.
సో గైస్ నిజంగా ఇది కనుక నిజంగా Diamond అయితే ఇంకా వేరే లెవెలే.
మా ఊరినే కొనేసా, మా ఊరినే కొనేసబ్బా.
బట్ ఇది ఏంటనేది మనకు కూడా తెలియదు, ఉండొచ్చు ఉండకపోవచ్చు.
ఉండొచ్చు ఉండకపోవచ్చు, సూది ముక్కురాలలో వజ్రాలు ఉంటాయి కాబట్టి.
అది లైక్ ఇప్పుడు మన పుష్పగిరిలో రీసెంట్గా చాలా అంటే చాలా వైరల్ అయింది, మీకు కూడా పెట్టాను నేను వీడియో. ఇట్లాగే వజ్రాలు దొరుకుతున్నాయి అని చెప్పారు. వాళ్ళు కనుక పుష్పగిరిలో వచ్చి వేరుకునే వాళ్ళు కనుక ఈ చూసినారనుకో ఈ బండరాలనే తీసుకొని పరిగెత్తారు, లగెత్తారో లగెత్తారో అని. సో అలా ఉన్నాయి
ఏంది ఏ చేసినా మెరుస్తూనే ఉన్నాయి. ఏది వజ్రమో ఏది వజ్రమో ఇలా అర్థమే కాలేదు.
అది
ఈ చూడు, ఈ ఇంట్లో పెట్టుకు మ్యూజియంలో పెట్టుకోవాలని ఉండ. ఈ చూడు మిన్న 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 మెరుస్తున్నాయి.
అది. సో ఇటువంటివి చాలా కుప్పలు అయితే ఇంకా ఈ చుట్టుపక్కల అయితే ఉన్నాయంట. మెయిన్గా ఇవి ఎక్కడి నుంచి తీశారు అని ఒక గుంతలాగా ఏదో ఉన్నదంట గైస్. సో అక్కడికి కూడా వెళ్తాము, అక్కడ కూడా వెళ్ళి తీద్దాము. ఇంకా ఇది ఎవరు తీశారనేది మేబీ మనం చూడాలి. అన్న ఒకటి చెప్తున్నాడు, అది ఏంటనేది చూద్దాం మనం కూడా. సో చూడండి గైస్,
ఈ నుంచి ఒక రాయి తీసుకున్నా నేను,
ఏ కదా ఏమైంది? అదే తీసా.
అన్ని షేప్లో ఉన్నాడు.
ఈ నుంచి ఒక రాయి తీసుకున్నప్పుడు నేను ఈ నుంచి ఒక రాయి తీసుకున్నా.
అవునా? స్టోన్ మొత్తం కూడాను ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లలో నా చూడండి.
డిఫరెంట్ కలర్
ఇది చూడండి బ్రౌన్ కలర్గా ఏదో మెరుస్తూ ఎంత ఇది ఉందో మీకు ఇప్పుడు చూడండి. స్టోన్ అంతా కూడా చూడండి. ఇది ఇది చూడండి ఆరెంజ్ టైప్లో ఉన్నది ఇదంతా కూడాను. ఇందాక చూసారు కదా, అది ఇది బ్లాక్ బ్లాక్ స్టోను. ఇది వచ్చేసి బ్రౌన్ బ్రౌన్ కలర్లో ఉన్నది.
తెచ్చి తెచ్చుకుంటే సరిపోయింది.
గైస్ అన్న వీటిని సంపాదించుకోవడం కోసం వీటిని సంపాదించడం కోసం చేతులు కూడా కోసుకున్నాడు, మనకు చూపించాలి మీకు చూపించాలి అనేసి. చూడండి ఇదంతా కూడాను స్టోన్స్. ఇంకా మీకు కొద్దిగా క్లారిటీగా చూపిస్తాను, కొద్దిగా నీడలేకపోయి.
బ్లాక్ రే చూసాము,
ఇదంతా చూడండి గైస్, స్టోన్ ప్రతిదీ కూడాను.
బ్లాక్ రే చూసాము, బ్లాక్
మీలో ఎవరన్నా సరే ఈ స్టోన్స్ గురించి తెలిసిన వాళ్ళు ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. మీకు ఉపయోగపడతాయి, మనకు అందరికీ ఉపయోగపడతాయి ఇటువంటివి. దీనివల్ల ఏదన్నా లాభం ఉంటుంది అనుకుంటే మీకు చూపిస్తాను ఈ లొకేషన్ని కూడా. దీనివల్ల ఏదో ఒకటి ఉపయోగిద్దాం. ఏం లేదు అనుకుంటే అందరూ నాలాగే మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి ఇటువంటి డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ స్టోన్స్ని.
నా వజ్రం పగులుతుందా?
అవునా?
వజ్రం పగులుతుందా?
ఆహా, పగలదు. ఇదేనా
ఇదే గుంత.
గైస్? మొత్తం కూడాను ఒక పెద్ద లోయ మాదిరి ఉన్నది ఇక్కడ. ఈ లోయ మాదిరి చేసి వీటిలోంచి లోపల నుంచి ఆ రాళ్ళనన్నింటినీ బయటికి తీశారంట. చూడండి ఇటువంటివి రాళ్ళని. ఇవి
ఏమన్నా దొరికే
<laughs> ఒకటైనా దొరికేంట.
వజ్రం వజ్రం వస్తుంది చెప్పేసన్నా ఎంత లోతున్నది మంచిగా.
గైస్ అన్న చెప్తున్నాడు, అన్న వచ్చి చూసినప్పుడు వచ్చేసి దగ్గర దగ్గర ఒక ఎంతనా, ఒక ఎనభై వందనా ఇంకా ఎక్కువేనా, ఎనభై అడుగులు తోగినారంట.
ఒక ఎనభై అడుగులు దోగిండ్రు.
ఇప్పుడు వచ్చేసి ఆల్మోస్ట్ ఈ పాము పూసలు చూడరా, ఇంకా మామూలే కొండలలోకి వస్తాయి పాము పూసలు కానీ వస్తాయి. సో దగ్గర దగ్గర ఎనభై అడుగుల లోపలికి అయితే ఉన్నిందంట మొత్తం కూడా. చూడండి అక్కడ అక్కడ మీకు ఇంకా అక్కడ లైట్గా చూడండి, ఇక్కడ చూపి సైడ్స్కి చూసినా కూడా మొత్తం కనిపిస్తున్నాయి ఇవన్నీ కూడాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే గుంత అయితే మూ మూసేసి ఉన్నది, అంటే బూడిపోయి ఉన్నది. మేబీ వర్షాల వల్ల బూడిపోయిందో లేకుంటే దేనివల్ల బూడిపోయిందో. అన్న కూడా చూసి దగ్గర దగ్గర ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుందంట అన్న. సో త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుందంట అన్న చూసి. రీసెంట్గా నేను చూ వీడియోలు చూ తీయడం మొదలుపెట్టిన తర్వాత అడ్వెంచర్ వీడియోస్ అన్న చూసి మనకు ఇట్లా ఇట్లా ఉన్నాయి తమ్ముడు, ఏమైనా యూజ్ అవుతాయేమో చూడు అని చెప్పాడు. సర్లే అని వచ్చాము. ఈరోజు అయితే మనకు దొరికిండైతే మొత్తానికి ఇవే గైస్. ఇంకా ఇవేంటనేది మీరే చెప్పాలి.
ఎవరైనా చూస్తుండే వాళ్ళైతే మేబీ ఇన్ కేస్ ఎవరికైనా నేను కూడా ఆర్కాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళకి కనుక్కుంటాను, ఇది దేనికి ఉపయోగిస్తారు ఏంటి అనేసి కనుక్కోవడానికి.
ఓకే.
ఓకేనా?